Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు, ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఆయన దృష్టి ఎప్పుడు కూడా మన మీద ఉంచుతున్నటువంటి దేవుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఆయన యొక్క దృష్టితో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు. ఆయన యొక్క కను దృష్టి ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంచుతున్నటువంటి దేవుడు. అదే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తెలియజేస్తున్నాడు. కీర్తన గ్రంథము 33వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూసినప్పుడు, యెహోవా దృష్టి ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద ఆయన యొక్క దృష్టి నిలుచుచున్నది. మనము ఆయన కృపలో ఉన్నటువంటి బిడ్డలము. ఆయన యొక్క కృప కొరకు మనం ఎల్లప్పుడూ కూడా కనిపెడుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటూ ఉంటది. ఆయన దృష్టి ఎప్పుడైతే మన మీద ఉంటుందో, ఆయన యొక్క దీవెన, ఆయన యొక్క ఆశీర్వాదం, మనకి ఏది కావాలో దాన్ని సమస్తాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. మనల్ని కాపాడుతూ ఉంటూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటూ ఉంటాడు. మనకి తోడుగా, నీడగా, ఆశ్రయదుర్గముగా ఉండేటువంటి గొప్ప దేవుడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యాన్ని దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నడిపించేటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇక సమయంలో అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థతను అనుగ్రహించండి. మ్యారేజీలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి ప్రభువా. అయా, మరి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించి మమ్మల్ని అందరినీ ఈ దినమంతా మీరు నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్.